మొత్తానికి Nikhil Bigg Boss season eight హౌస్లో రాజైపోయాడనే చెప్పాలి. ఇలాంటి టైంలో రాణి ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ప్రస్తుతం సోనియా ఎలిమినేషన్ తర్వాత నిఖిల్ డల్ అయ్యాడు. కానీ ఈ వారం బిగ్ బాస్ హౌస్లో పెట్టే టాస్క్ల్లో నిఖిల్ క్లాన్ విజయాన్ని సొంతం చేసుకుంటుంది. బిగ్ బాస్ హౌస్ మొత్తం ఈ వారం విలేజ్గా మారిపోతుంది. అలానే కొన్ని టాస్క్లు కూడా జరుగుతున్నాయి. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారు. ఫై ఈ వారం కూడా సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లు జరగబోతున్నాయి. ఈ టాస్క్లో భాగంగా మూడు టాస్కులు కంటెస్టెంట్స్కు పెట్టగా ఇరు క్లాన్స్ నుంచి రెండు టాస్కులు, ఒక టాస్క్లో ఓడిపోగా రెండు టాస్కులో నిఖిల్ క్లాన్ విజయాన్ని సొంతం చేసుకుంటుంది. అయితే నిఖిల్ క్లాన్కి నిఖిల్ ఒక నిఖిల్కి ఒక అవకాశం ఇస్తారు బిగ్ బాస్. మీకు ఆపోజిట్గా ఉన్న సీత క్లాన్ నుంచి వీకెస్ట్ కంటెస్టెంట్స్ అనుకున్న ఇద్దరిని రిమూవ్ చేయండి అంటూ చెప్పడంతో నిఖిల్ సీత అలానే ఇక నాగమణికంఠను అక్కడ ఆ ఆ క్లాన్స్ నుంచి వీకెస్ట్ కంటెస్టెంట్స్గా రిమూవ్ చేయడం జరుగుతుంది. అయితే ఇటు నామినేషన్స్లో టార్గెట్ అయ్యి అటు క్లాన్స్లో కూడా నేనే ప్రతిసారి టార్గెట్ అవుతున్నాను అంటూ నాగమణికంఠ చాలా ఎమోషనల్ అయిపోతాడు. అయితే నిఖిల్ నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావా అన్నట్టు నాగమణికంఠ బాధపడుతూ ఉంటాడు. గత వారం కూడా తన క్లాన్ నుంచి వీకెస్ట్ కంటెస్టెంట్గా నాగమణికంఠను రిమూవ్ చేశాడు. ఈ వారం కూడా నాగమణికంఠను తన ఆపోజిట్ క్లాన్ నుంచి వీకెస్ట్ కంటెస్టెంట్గా రిమూవ్ చేశాడు. మరి దీనిపైన నిఖిల్ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.